Welcome to Namsari. ఈరోజు నేను టమోటా ఊరగాయ చేశాను. చాలా బాగా ఉంది, చాలా టేస్ట్గా. మరి మీరు కూడా ఇలాగ చేయాలనుకుంటే నా వీడియో చూడండి. మరి ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందుకు నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను టమోటాలు. అవి కానీ చిన్న టమోటాలు, బాగా పండుగా ఉన్నటువంటి టమోటాలు తీసుకున్నా. బాగా క్లీన్ చేసుకొని మనకి తడి లేకుండా ఇలాగ కట్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం టమోటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడు మనం మూత పెట్టకూడదు. మూత పెట్టి ఉడికిస్తే ఆవిరితో మనకి వాటర్ వస్తాయి కాబట్టి మనకి ఊరగాయ చెడిపోతుంది. కాబట్టి ఇలాగే మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఓపెన్గానే పెట్టి మనం నిదానంగా బాగా ఫ్రై చేసుకోవాలి, మొత్తం అంతా మెత్తగా అయ్యేంత వరకు. చూడండి, ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగ ఫ్రై చేసుకోండి. ఇందులో నేను తీసుకున్నటువంటి టమోటాలు ఎక్కువగా పుల్లగా కానీ లేవండి. కావాలనుకుంటే మీకు పుల్లగా కావాలి అనుకుంటే బాగా పండు టమోటాలు, పెద్ద పెద్ద టమోటాలు తీసుకున్నామంటే బాగా పుల్లగా వస్తుంది. నేనైతే చిన్న టమోటాలు తీసుకున్నా, నాకైతే టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. మనం ఇలాగ చేసుకున్నటువంటి ఊరగాయ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు మనం ఫ్రెష్గా తీసుకోవచ్చు. అలాగే ఇందులోకి చింతపండు, నేను పులుపు తక్కువగా ఉన్నాయి టమోటాలు కాబట్టి కాస్త ఎక్కువగానే వేసుకున్నా. మొత్తం ఇప్పుడు చింతపండు కూడా మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు లేదా ఒక 10 నిమిషాలు మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు చూడండి, మెత్తబడేంత వరకు చింతపండుని, అలాగే టమోటా గుజ్జు మొత్తం అందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దాదాపుగా చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది ఇప్పుడు ఇందులోను. ఇప్పుడు మనం ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకొని మనం చూడండి సపరేట్ పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మొత్తం వాటర్ అంతా, వాటర్ ఉంటే మనకు ఊరగాయ చెడిపోతుంది కాబట్టి ఇలాగ వాటర్ లేకుండా బాగా ఇప్పుడంతా మనం ప్రాసెస్లో ఫ్లేమ్లో ఇలాగ చేసుకోవాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, తర్వాత దగ్గరికి వచ్చే కొద్దీ మనం లో ఫ్లేమ్లో ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుతూ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటాను. అలాగే ఆయిల్ చూడండి, ఇక్కడ నువ్వుల నూనె అయినా తీసుకోండి, లేక గ్రౌండ్నట్ ఆయిల్ అయినా తీసుకోండి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నా, కొద్దిగా ఎక్కువగా తీసుకున్నా. అలాగే ఇందులోకి పోపు దినుసులు మొత్తం వేసేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు వేసేసుకున్నాను. అలాగే ఇందులోకి ఎండుమిర్చి కానీ వేసుకుంటున్నా.
కావాలనుకుంటే ఎండుమిర్చి ఇంకా కాస్త ఎక్కువ వేసుకొని మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే వెల్లుల్లి ఇలాగ మనం కచ్చా పచ్చాగా దంచుకొని వేసేసుకోవాలి. అలాగే చివరిగా కరివేపాకు వేసుకొని మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మనం టమోటాలోకి కలుపుకోవాలి. ఇప్పుడు టమోటా చూడండి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్పూను ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు అలాగే మెంతులు రెండు కలిపి మనకు వేడి చేసుకొని మిక్సీ బట్టి వేసేసుకున్నా. అలాగే కారం మీకు స్పైసీగా ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కానీ వేసుకోవాలి కదా, ఉప్పు కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనకి నిలువు ఉండాలంటే పచ్చడి కొద్దిగా ఎక్కువగానే వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. మీరు కావాలనుకుంటే కారము అలాగే ఉప్పు తర్వాత కావాలంటే టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. చూడండి ఇలాగా టమోటా పచ్చడి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు నేను గట్టిగా అయ్యింది చూడండి. ఇలాగ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంత బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము పూర్తిగా చల్లార్చుకున్నటువంటి పోపు వేసుకున్నాం కదా, ఆయిల్తో సహా మొత్తం ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. అంతా వేసేసుకోవడమే. ఇలాగ వేసుకొని మనం ఒక గాజు సీసాలో పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా మొత్తం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను చూడండి. మరీ టమోటాని నేను మొత్తం గుజ్జులాగా అయితే రెడీ చేయలేదు. కావాలనుకుంటే మీరు మిక్సీ పట్టేసుకుని గుజ్జులాగా చేసేసుకోవచ్చు. నాకైతే అక్కడక్కడ చూడండి టమోటాలలాగా కనిపిస్తున్నాయి కదా చిన్నగా, ఇలాగా నేను రెడీ చేసుకున్న. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఉప్మాలోకైనా ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా మనం పోపు వేసేసుకోవడమే. పోపు కానీ పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకుంటున్నా. పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుంటేనే మనకి టమోటా పచ్చడి కలర్ అనేది చేంజ్ కాదు, అలాగే ఉంటుంది. మీరు ఇందులో కావాలనుకుంటే ఉప్పు కారము ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.